అండి అందరికి నమస్తే, welcome to Radha HARSHITHA VILLAGE VLOGS. ఎక్కడైతే చూసారా, ఈరోజు ఈరోజు వచ్చేసి ఒక చిన్న వీడియో అయితే చేశాను అనమాట. సాయం సాయంత్రం పూటలాగా ఇది. మన గార్డెన్లో ఉన్న సెంటు జాజులు చాలా ఎక్కువ పూలు అయితే పూసినాయి అనమాట. మల్లెపూలు సీజన్ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇక్కడ మల్లెపూలు మన గార్డెన్లో చాలా ఎక్కువ, మా చెట్టును అయితే చాలా ఎక్కువ పూలు అయితే పూస్తాయి అనమాట. అలాంటిది మార్చి ఎండింగ్లోనే అయిపోయాయి. ఇప్పుడు ఏప్రిల్ వచ్చింది కదా, నెక్స్ట్ అయితే నేను అంటే ఈ పది రోజులు ఆగి ఏప్రిల్ అయిపోయిన తర్వాత నెలాఖరులో అలా అయితే స్టార్ట్ చేస్తాను స్టార్ట్ చేస్తానన్నమాట. ఇవన్నీ ఇదిగోండి ఇక్కడ చిన్న చిన్న ఇగుర్లు వచ్చేసి చిన్న చిన్న మొగ్గలు వస్తున్నాయి. ఇదిగో ఇక్కడ ఉన్నాయి కదా, ఇదిగో అంటే ఇగుర్లు అంతకుముందు పూలు వచ్చేసినాయి, అయిపోయినాయి. మళ్ళీ అంటే పూలు కోసేటప్పుడు కొమ్మలు అవన్నీ ఇరుగుతాయి కదా, వాటికి కొత్తగా చిగుర్లు వచ్చేసి వాటికి పూలు అయితే స్టార్ట్ అయినాయి. అందుకే నేను మళ్ళీ పూలు పూయటం అయితే స్టార్ట్ అయ్యిందనమాట. కనీసం ఇరవై రోజులు అవుతుంది పూలు అయిపోయి. అందుకని నేను వచ్చేసి మళ్ళీ ఒక వారం తర్వాత అయితే ఆకు మొత్తం కోసేస్తాను, అంటే దూసేస్తాను. ఇదిగోండి ఇలాగ తీసేస్తా. అయ్యో అంటే కొమ్మలు ఎరగ ఎరగ అంటే ఈసారి కట్ చేయను, మళ్ళీ చిన్న చెట్టు అయిపోతుంది కదా. అంతకుముందుకైతే కొమ్మలు కట్ చేసి ఆకు మొత్తం తీసేసాను. అందుకోసం ఏంటంటే ఈసారి కొమ్మలు కట్ చేయకుండా ఆకు మొత్తం దూసేస్తాను అనమాట. అప్పుడు కూడా తీసేసి అంటే రెండోసారి మళ్ళీ వస్తుంది సంవత్సరంలో ఖచ్చితంగా రెండు సార్లు అయితే మా మల్లి చెట్టు అయితే పూస్తుంది అనమాట. ఎవరికైనా ఇలాగే ఉన్నాయా గార్డెన్లో? మా ఇంట్లో ఉన్న చెట్టు అయితే రెండు సార్లు అయితే పూస్తుంది అనమాట. అంటే ఫిబ్రవరి మార్చి దాకా ఉంటుంది. అలాగే మళ్ళీ మే జూన్లో అయితే ఉంటాయి అన్నమాట పువ్వులు. అందుకే రెండోసారి అయితే మళ్ళీ ఇవైతే తీస్తాను. ఈ పూలు పూయటం అయిపోయిన తర్వాత ఈ కట్ చేసేటప్పుడు నేను ఇక్కడ సెంటు జాజులు కూడా కొమ్మలన్నీ కట్ చేశాను. అవి ఇగుర్లు వచ్చేసి పూలు అయితే చాలా ఎక్కువ వచ్చినాయి అనమాట. ఈరోజు నాకు కొంచెం బయట పని ఉండి వెళ్ళాను, ఇంటికి వచ్చేసరికి ఐదు అలా అయింది టైము. అందుకే ఈ లోపు ఏంటంటే పూలన్నీ విరబూసిపోయాయి అనమాట. అసలు యాక్చువల్గా ఏంటంటే ఇవి నాలుగు గంటలకల్లా కోసేయాలి. సెంటు జాజులు అయితే విరజాజులు అంటున్నాను, సెంటు జాజులు సెంటు జాజులు అయితే పెందలాడే పూసేస్తాయి అనమాట, విరబూస్తాయి. ఇక్కడైతే సన్నజాజులు ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి లేటుగా పూస్తాయి అనమాట. అందుకైతే ఇవి ఇంకా అయితే ఆ పూలు అయితే విచ్చలేదు, ఈ పూలే విచ్చిపోయినాయి అనమాట. ఇవే విరబూసినాయి. సన్నజాజులు అయితే ఇంకా కొంచెం టైం ఉంది, అందుకని ఇవైతే నెక్స్ట్ అయితే కోస్తాను. ఇప్పుడైతే ఇవైతే కోసేస్తాను అనమాట. ఇవి చాలా త్వరగానే నాలుగు గంటలకల్లా విరబూసి విరబూసిపోతాయి అనమాట. ఒక్కసారి అయితే మన గార్డెన్లో ఉన్న సన్నజాజులు విరజాజులు విరజాజులు కాదు, అయ్యో నాకైతే ఊరికి విరజాజులు విరజాజులు అని వస్తుంది. సెంటు జాజులు అయితే మా చెట్టులో మా చెట్టున ఇవాళ ఎలా పూస్తున్నాయో ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. చాలా బాగుందన్నమాట.
ఫుల్గా పూసిపోయండి. స్మెల్ అయితే భలే వస్తుందన్నమాట. మీకు చూపిద్దామని మళ్ళీ రేపు ఇలా పూస్తాయా లేదా అనని, మళ్ళీ ఉంటాయో లేవో మళ్ళీ నాలుగు గంటలకల్లా కోసేస్తాను. ఈరోజు ఏంటంటే నాలుగు గంటలకల్లా కోసేదాన్ని, కొంచెం లేట్ అయింది కాబట్టి వచ్చేసరికి పువ్వుల తోట ఉన్నట్టుందనమాట. అందుకే సడన్గా నాకు ఐడియా వచ్చి మీకు కూడా మన గార్డెన్లో ఉన్న ఈ సెంటు జాజులు చూపిద్దామని చూపిస్తున్నాను అనమాట. మళ్ళీ రేపు ఎలా ఉంటుందో ఏమో, అందుకే వెంటనే అంటే నా వీడియోస్ చూసేవాళ్ళు మన గార్డెన్ వీడియోలు అంటే చాలా చాలా నచ్చుతుంది అనమాట. అందుకోసమే మన గార్డెన్లో అంటే మా ఇంట్లో ఉన్న మీదైనా ఒకటేనమాట. నేనైతే ఓన్గా ఉంటుంది కాబట్టి మీరైతే దూరాన్ని ఉన్నా కూడా ఇష్టపడతారు కాబట్టి అందుకైతే మన గార్డెన్లో ఉన్న ఈ సెంటు జాజులు ఎన్ని పూస్తున్నాయో ఒకసారి అయితే చూపిస్తాను. అసలు భలే స్మెల్ వస్తుంది అనమాట. ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. బయట వర్క్ ఉండి వెళ్ళాను అనమాట కొత్తపట్నం. మాది కొత్తపట్నం కదా, ఒంగోలు దగ్గర బీచ్ దగ్గర కొత్తపట్నం అనమాట. అక్కడ కొంచెం పని ఉండి పోయి వచ్చేసరికి నేను వచ్చేసరికి ఐదు అయిందనమాట టైము. ఇక్కడైతే చూ చూసారా ఎన్ని పూలైతే పూస్తున్నాయో, చాలా ఎక్కువ ఉన్నాయి అనమాట. పూసి పూసిపోయినాయి. రోజు నేను నాలుగు గంటలకల్లా కోసేసేదాన్ని. నాలుగు గంటలకల్లా ఇవి స్టార్ట్ అవుతాయి అనమాట విచ్చటం. అలాంటిది ఈరోజు కొంచెం లేట్ అయ్యేలకి అన్నీ విరబూసిపోయినాయి. భలే స్మెల్ అయితే వస్తుంది అనమాట. అందుకే నేను ఒక చిన్న వీడియో తీద్దామని ఇక్కడైతే తీస్తున్నాను. ఎలా ఉన్నాయో నాకు కూడా కొంచెం మెమరీగా ఉంటుంది కదా ఇలా తీస్తే. ఇప్పటికే పూలన్నీ బాగా ఇచ్చిపోయి కొమ్మ కొమ్మకి అస్సలు ఇలా చిన్న చిన్న మొగ్గలతోటి ఇలా పువ్వులతోటి చెట్టు నిండా చాలా ఎక్కువ ఉన్నాయి అనమాట. ఇప్పటికే పొద్దుగూగుతుంది. అందుకని నేను పువ్వులు కోసేది చూపించే కన్నా మొత్తం కోసిన తర్వాత అయితే చూపిస్తాను. ఎందుకంటే ఈ లోపు ఇక్కడ చీకటి పడిందంటే అస్సలు కనిపించవు అనమాట. ఇక మొత్తం వదిలేయాల్సి వచ్చింది. రోజు నేను వదిలేస్తూనే ఉంటాను. ఎక్కువగా ఏంటంటే పూలు కొయ్యను అనమాట. ఇదిగోండి ఇక్కడైతే చూసారా, ఇదిగో కొన్ని వదిలేసిన పూలు వీటికే ఉండిపోయినాయి అనమాట. అలా ఏంటంటే ఎక్కువగా నేను పెట్టుకునే కన్నా దేవుడి పటాలకి అలాగే కొన్ని అయితే కోసేస్తాను. ఇవన్నీ నిన్న పూసిన పువ్వులు అనమాట. ఎక్కువగా అయితే నేను పెట్టుకోవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ అయితే చూపను. అంటే ఎక్కువైతే పెట్టుకుంటాను, లేదంటే ఇలా చెట్లను వదిలేస్తే ఆ నైట్ పూట భలే ఉంటుంది అనమాట. తెల్లగా మంచి స్మెల్ తోటి చాలా బాగుంటాయి. వాటికి కూడా చెట్లకి మనం పూలు ఉంచేస్తే కొన్ని చాలా అందంగా చాలా బాగుంటాయి మన ఇంటి ముందు. ఇప్పుడైతే ఈ పూలు మొత్తం కోసిన తర్వాత అయితే చూపిస్తాను. ఇప్పటికే చీకటి పడిపోతుంది అనమాట. టైం వచ్చేసి సిక్స్ అలా అయ్యింది. మొత్తం ఫుల్గా కోసేసిన తర్వాత అప్పుడైతే చూపిస్తాను.
ఇప్పుడైతే పూలు మొత్తం అయితే కోసేసాను. అంటే సన్నజాజులు అయితే కొయ్యలేదనమాట, ఇప్పటికి పొదుగుతుంది. ఇవి చూపించిన తర్వాత అప్పుడు మాత్రం కోస్తాను. భలే స్మెల్ ఉంటాయి అన్నమాట ఇవి. చాలా పూలు వచ్చినాయి ఈరోజు, నిన్న కూడా చాలా వచ్చినాయి. నిన్నంటే కోసేసాను కాబట్టి ఈరోజు నేను ఆ చెట్టు మీద ఎప్పుడు వీడియో తీయలేదు కదా. ఆ మల్లెపూలు ఎలా పూస్తున్నాయో సేమ్ మనకి సెంటు జాజులు కూడా అలా చాలా ఎక్కువ పూలు పూస్తాయి అనమాట. అంతమందికి ఇంకా చాలా పెద్ద చెట్టు ఉండేది, అది బాత్రూమ్ కట్టిన దగ్గర ఉండేది. దానివల్ల అది తీసేసి అంటే చచ్చిపోయింది. అది తీసి వేరే చోట వేసిన తర్వాత అదైతే చచ్చిపోయింది. మళ్ళీ రెండోసారి అయితే ఇంకో మొక్క అయితే వేసాను. సెంటు జాజులు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అలాగే నేను ఎప్పుడు చూ చెప్తానే ఉంటాను కదా, గుండె మల్లెల చెట్టు. ఆ గుండె మల్లెల పువ్వులు కూడా నాకు మల్లెపూలు అన్నిట్లోకెల్లా స్మెల్ రాని రాకపోనివ్వండి, గుండె మల్లెల పువ్వులు కూడా చాలా ఇష్టం అన్నమాట. ఆ మూర ఏంటంటే బాగా చిక్కగా, కొద్దిగా లావుగా, పువ్వు మొత్తం ఎప్పారకుండా పువ్వు చాలా బాగుంటుంది అనమాట. అందుకే చాలా ఇష్టపడతాను. రెండు చెట్లు ఉన్నాయి కదా, ఈ సంవత్సరం అంటే చాలా ఎక్కువ పూలు పూసినాయి అనమాట. ఇప్పుడైతే ఒకటి రెండు ఎక్కడో పూస్తూ ఉన్నాయి. మళ్ళీ ఈ మల్లె చెట్లకి, గుండె మల్లెల చెట్టుకి, నార్మల్ చెట్టుకి, అలాగే మామూలు చెట్టు ఉంది కదా దానికి ఈ మొత్తం ఆకైతే దూసేస్తా. కొమ్మలు అయితే ఈసారి అయితే కట్ చేయను. సరే చూద్దాం కట్ చేస్తానో లేదో. అంటే మళ్ళీ కదా కొమ్మలు కట్ చేసింది, అందుకే ఈసారి చూడాలి. మళ్ళీ మన పూలు పూసినా కాడ మళ్ళీ ఇగుర్లు వచ్చేసి ఆ చివర్లను పూలు అయితే స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఇప్పటికే చూసారు కదా పొద్దుగుపోయింది, నా ముఖం కూడా మీకు కనిపించట్లేదు. టైం వచ్చేసి సిక్స్ థర్టీ అయింది. ఇప్పుడైతే పూలు ఎన్ని ఉన్నాయో చూపిద్దా చూపించేనా. ఇక్కడైతే చూసారా పూలు అయితే ఎన్ని ఉన్నాయో, చీకటిగా ఉంది కదా, లైట్ వేసి చూపిస్తాను. పూలైతే ఇలా చూడటానికి సన్నగా ఉన్నాయి కానీ భలే స్మెల్ అయితే వస్తాయి అనమాట సెంటు జాజులు. ఎన్ని మనం రెండు మూడు మూరలు తలలో పెట్టుకున్నా కూడా చాలా బరువు అనేది ఉండవు. మల్లెపూలు అయితే చాలా బరువు వస్తాయి. అదిగండి అక్కడ ఉంది కదా మన చెట్టు, అవి ఆ ఒక్క మూర తలలో పెట్టుకున్నా కూడా పువ్వులు చాలా బరువు వస్తాయి. అందుకే నేను ఎక్కువగా ఏంటంటే మల్లెపూలు అయితే అవి అయితే పెట్టుకోను, గుండు మల్లె పూలు అయితే పెట్టుకుంటాను. చూడండి ఎన్ని ఉన్నాయో అసలు. ఇలా ఎరబోసినా కూడా మనం ఇవైతే అల్లుకోవచ్చు అనమాట మల్లెపూలులాగా. ఇవైతే ఎక్కువ శాతం ఏంటంటే ఇదిగోండి ఇందాటి నుంచి ఇలా అంటున్నాను కదా, రెబ్బలు అయితే అసలు రాలవు, ఎక్కడో ఎందో రాలుతూ ఉంటాయి అనమాట. అందుకని ఎక్కువగా నలపకుండా ఈ లోపే కట్టేసుకోవాలి. ఈరోజు శనివారం కదా, రామాలయంలో భజన చేస్తారు, వీలైతే వెళ్తాను, లేదంటే మామూలుగా హర్షి పాప నేనే పెట్టుకుంటాము. కొన్ని అయితే నేను నిన్నటి పూలైతే ఫ్రిడ్జ్లో పెట్టున్నాను అనమాట. అవి అయితే నేను పటాలకైతే పెడతాను. అంటే నిన్నటి అయినా లేదా ఈ రోజు అయినా సన్నజాజులు ఉన్నాయి కదా అవి అయినా పెడతాను. ఇలా ఉంటాయి మన ఇంట్లో పూల మొక్కలు కానీ వేసుకుంటే ఏదో ఒక పూలు పూస్తూనే ఉంటాయి అనమాట, మనం బయట కొనే పని లేకుండా. ఈరోజు ఇలా వచ్చినాయి అనమాట పూలైతే చాలా పూసినాయి. చూసారుగా ఈరోజు ఏంటంటే ఈ వీడియో చేయటానికి కారణం సడన్గా నాకు ఇంటికి వచ్చేసరికి ఆ పువ్వులు చూసేసరికి మన వీడియో ఫాలో అయ్యే వాళ్ళకి మన గార్డెన్లో మల్లెపూల చెట్టుని ఎలా ఇష్టపడతారో ఆ పువ్వులు కూడా పంపమన్నారనమాట కామెంట్లో. అంటే వాళ్ళకైతే మనం పంపలేము కదా, అది గుర్తొచ్చి మన గార్డెన్లో మల్లెపూల చెట్టుని ఎలా ఇష్టపడతారో మన సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్స్ అలాగే సేమ్ మనకి మల్లెపూలు అయిపోయినా కూడా అలాగే సెంటు జాజులు కూడా అలాగే పోస్తున్నాయి. చాలా ఎక్కువ, చిన్న చెట్టు అయినా చాలా ఎక్కువ పోస్తున్నాయి అని సడన్గా నాకు వీడియో తీయాలనిపించింది అనమాట. అందుకే ఈ వీడియో అయితే తీసాను, ఇప్పుడే ఈ రోజే అప్లోడ్ చేస్తాను అనమాట. అలాగే ఈ వీడియో అయితే ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందే అయితే ఉంటాను. మన ఈరోజైతే ఈ చిన్నలాగైతే చేశాను. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మరొకరికి రీచ్ అవుతుంది. అలాగే కొత్తగా మన ఛానల్లో ఫాలో అయ్యే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత వెంటనే బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. అలాగే మన వీడియోస్లో మంచి మంచి వీడియోస్ నేను ఇంకా చేయాలనుకుంటున్నాను. అంటే ఇంతకుముందుకే చేస్తున్నాను, ఇంకా కొత్తగా ఇవన్నీ చెయ్యాలి. మనం వన్ కే సబ్స్క్రైబర్లకి, అంటే వన్ కే కాదు వెయ్యి మంది సబ్స్క్రైబర్లకి, అంత అదృష్టం కూడా వన్ కేకి వెయ్యి మంది సబ్స్క్రైబర్లకి దగ్గరలో ఉన్నాము. మీలాంటి వాళ్ళు కొత్త వాళ్ళు మనకి సబ్స్క్రైబ్ చేయటం వలన వెయ్యి మంది మనకి టార్గెట్ అయిపోద్ది అనమాట. నేనైతే మే రెండో తారీఖు కల్లా ఈ లోపే వెయ్యి మంది సబ్స్క్రైబర్లని పూర్తి చేయాలని అనుకుంటున్నాను, ఒక టార్గెట్గా పెట్టుకొని. అందుకని ప్లీజ్ కొత్త వాళ్ళుగానైతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోస్ ఇంకా బాగా నచ్చితే ప్లీజ్ బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ నోటిఫికేషన్ అనేది మీకే వస్తుంది అనమాట. రేపటి వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.